అర్రెర్రే, రంగమ్మత్త పాత్ర ఆ స్టార్ హీరోయిన్ చేయాల్సిందా? ఎందుకు వదులుకుందో తెలుసా? రామ్ చరణ్ కెరీర్లో బిగెస్ట్ హిట్ గా నిలిచిన సినిమాల్లో రంగస్థలం సినిమా ఒకటి. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాతో నటుడిగా చరణ్ మరో మెట్టు పైకి ఎక్కారు. ఈ సినిమా 1980వ దశకంలో ఒక ఊరిలో జరిగే కథను ఆధారంగా తెరకెక్కించారు సుకుమార్. రామ్ చరణ్ ఈ చిత్రంలో చిట్టిబాబు అనే పాత్రలో కనిపిస్తాడు. రామ్ చరణ్ కెరీర్లో బిగెస్ట్ హిట్ గా నిలిచిన సినిమాల్లో రంగస్థలం సినిమా ఒకటి. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో రామ్ చరణ్ నటన ఆయనను నటుడిగా మరో మెట్టు పైకెక్కించింది. చిట్టి బాబు పాత్రలో పరకాయ ప్రవేశం చేసి నటించాడు చరణ్. చెవిటి వ్యక్తిగా చరణ్ పలికించిన హావభావాలు సినిమాలో హైలైట్గా నిలిచాయి. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా సమంత నటించిన విషయం తెలిసిందే. పల్లెటూరి నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాకు దేవి శ్రీప్రసాద్ సంగీతాన్ని అందించారు. అలాగే ఈ సినిమాలో మరో కీలక పాత్రలో అనసూయ నటించింది. అనసూయ భరద్వాజ్ ఒక భారతీయ నటి, టెలివిజన్ ప్రెజెంటర్ మరియు హోస్ట్. రంగమ్మత అనే పాత్రలో అనసూయ నటించి మెప్పించింది. ఈ పాత్రతో అనసూయకు మంచి క్రేజ్ వచ్చింది. రంగస్థలం సినిమా తర్వాత అనసూయ క్రేజ్ పెరిగిపోయింది. భరద్వాజ్ హైదరాబాద్లోని బద్రుకా కళాశాల నుండి వ్యాపార పరిపాలనలో మాస్టర్స్ పట్టా పొందారు మరియు కార్పొరేట్ రంగంలో HR ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. సాక్షి టీవీలో న్యూస్ ప్రెజెంటర్ పదవిని ఆఫర్ చేసినప్పుడు ఆమె వినోద పరిశ్రమలో తన కెరీర్ను ప్రారంభించారు. అప్పటి నుండి ఆమె వివిధ వేదికలపై హోస్ట్ మరియు ప్రెజెంటర్గా కనిపించింది. ఆమె మా మ్యూజిక్లో యాంకర్గా, ఆ తర్వాత జబర్దస్త్ 2013 అనే కామెడీ షోలో హోస్టింగ్గా పనిచేసింది. ఇది ఆమె ప్రజాదరణను పొందింది. ఇది ఆమె మొదటి చిత్రం సోగ్గాడే చిన్ని నాయనాని నాగార్జున అక్కినేనితో సంతకం చేయడానికి దారితీసింది. అదే సంవత్సరంలో ఆమె క్షణం చిత్రంలో ప్రతికూల ప్రధాన పాత్రను పోషించింది. ఇది ఆమెకు విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆమె రంగస్థలం మరియు పుష్ప వంటి అనేక ఇతర చిత్రాలలో సహాయక పాత్రలు పోషించింది. అదే సమయంలో ఆమె డిమాండ్ ఉన్న హోస్ట్గా కొనసాగింది మరియు అనేక టెలివిజన్ మరియు అవార్డు షోలకు నాయకత్వం వహించింది. అయితే రంగమ్మత్త క్యారెక్టర్ కోసం ముందుగా అనసూయ ప్లేస్లో మరో బ్యూటీని అనుకున్నారట సుకుమార్. ఆమె ఎవరో తెలుసా? ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించిన రాశిని ముందుగా రంగమ్మత్త పాత్ర కోసం సంప్రదించారట సుక్కు. అయితే ఆ పాత్ర వస్త్రాలంకరణ నచ్చక ఆమెను చెప్పిందని టాక్. సినిమాలో ఆ పాత్ర కట్టుకునే తీరు తనకు నచ్చకపోవడంతో రంగమ్మత్త పాత్రను మిస్ చేసుకుందని టాక్ వినిపిస్తుంది. ఇక రాశి ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించారు. హీరోయిన్గా అవకాశాలు తగ్గిన సమయంలో నిజం సినిమాలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించి ఆకట్టుకున్నారు. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి అమ్మ, అత్త పాత్రలు చేస్తున్నారు. అలాగే పలు సీరియల్స్ లోనూ నటిస్తూ ఆకట్టుకుంటున్నారు రాశి. ఇక అనసూయ విషయానికొస్తే వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. తెలుగు సినిమాలతో పాటు తమిళ్లోనూ అవకాశాలు అందుకుంటుంది అనసూయ. అంతేకాదు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.